Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మండలం జెండా వెంకటాపూర్ గ్రామానికి చేరిన అయోధ్య రాములవారి తలంబ్రాలను మంగళహారతులతో శోభాయాత్రగా ఆదివారం గ్రామానికి చేర్చిన హిందూ బాంధవులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్య రాములవారి ప్రతిష్టాపన దేశం మొత్తం పండగలా జరుపుకుంటుందని, యావత్ హిందువులకు ఇది పండగ సుదినమని అన్నారు. అయోధ్య నుండి వచ్చిన తలంబ్రాలను జనవరి పదిహేనవ తేదీలోపు ప్రతి ఇంటికి చేర్చి వాటిని అయోధ్యలో రామాలయం ప్రారంభమైన తేదీ నుండి ప్రతి ఒక్కరూ వారి వారి పూజలలో వాడుకోవాలని తెలిపారు. అలాగే హిందూ ధర్మ పరిరక్షణలో ప్రతి ఒక్క హిందువు పాలు పంచుకోవాలని కోరారు.
నీదు హరణమ్మ పాప శరణమ్మ హరణం రాఘవ రామని.